మళ్ళీ ఏంది బావాకి సందులలో దొరకబట్టిను?
అయినా కానీ లగ్గం చేసుకోవా నువ్వు?
చేసుకుంటా. ఎందుకు బావా, మైలపోలు తీయంగాన పక్కన కూర్చుంటావా?
మైలపోలేంది పిల్ల, నీ లగ్గంలా డ్యాన్స్ కూడా చేస్తా.
అబ్బా, నువ్వు డాన్స్ చేసే బదులు నన్ను లగ్గం చేసుకోరాదు బావా.
లగ్గం చేసుకుంటా కానీ మీ మీ అక్క సంగతి?
మా అక్క సంగతి నువ్వే ఆలోచించి చెప్పు. ఇగో బావా, అప్పటికి పొలం కాడ కలుద్దాం. మేము వచ్చేసరికి పొలమంతా దున్నిపెట్టు, పొలమంతా దున్నిపెట్టు, సరేనా?
పొల్ల మంచి పొంగు మీద ఉన్నది. నెల్లోలు మావిడ నా లవారింటి పంపిస్తా.
చూసినావా అక్క, బావ ఎంత బద్మాషోడో.
చూసినా చూసినా, పాలకోయ వస్తాడు కదా, అప్పుడు చెప్తా సంగతి.
పో అక్క పో, ట్రాక్టర్ దమ్మేందో ఆయన దమ్మేందో చూపిస్తా అన్నాడు కదా, ఇప్పుడు నా దమ్మేందో చూపిస్తా.